అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, సాధన తొలినాళ్ళల్లో క్షమ మంత్రసిద్ధికి ప్రధానమైంది క్షమ, ధన సంపత్తికి ప్రధానమైంది క్షమ. ఈ క్షమ ఉన్నప్పుడు మాత్రమే ఓర్పు అనేది వస్తుందన్నమాట. ఈ ఓర్పు వల్లనే గురువు దర్శనం అవుతుంది. గురువు కృపా కటాక్షాలు ఉన్నప్పుడు మాత్రమే మంత్రాది దేవత సిద్ధి దర్శనం ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ క్షమ అనేది ప్రధానమైన అంశం. పతంజలి యోగ సూత్రాల్లో కూడా ఈ క్షమ అనే దాని గురించి విశేషంగా ఉంటుంది. ఇప్పుడు మనమే సాధనలోకి నాకు ఎవరికో ఏదో చేయాలని చెప్పేసి అని చేసి రావడము కావచ్చు, లేకపోతే మీకు సాధనలో కూడా వచ్చిన తర్వాత మీకు మీరు నియంత్రించుకోలేక ఒకరి మీద ఒకరికి రాగము ద్వేషం రావడము, తమోగుణ సంపన్నమైన ఏ ఆలోచన అయినా కానీ క్షమ కిందికే వస్తుంది. ఉదాహరణకు మీరు సాధన చేస్తూ ఉన్నప్పుడు ఏదో వాహనం మీద వెళ్తున్నారు, ప్రకృతిలో మీకు పరస్పరంగా ఎదురుపడిన బండి మీద కూడా పోతుంటే కూడా వాళ్ళది తప్పున్నా మీరు తప్పున్నా కానీ కూడా క్షమ అనేది మీకుంటే పెద్ద గొడవ కాదు. ఎన్నో సమస్యలకు చిరుమందహాసం సమాధానం చెప్తుంది. ఎన్నో సమస్యలకి చిరుమందహాసం అత్యంత విశేషమైన ఫలితాలు ఇస్తుంది, సమాధానము చెప్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తప్పు మీదనే ఉండొచ్చు, వాళ్ళదైనా ఉండొచ్చు. క్షమ అనేది మాత్రము విడకుండా మీరు పట్టుకోండి, క్షమించగలగాలి. మంత్రసాధన మొదలుకెట్టిన తర్వాత క్షమ అనేది లేకపోతే సిద్ధి రాదు. ఇప్పుడు ఉదాహరణకు నీకే ఒకరి మీద కోపం ఉంది, అది ఏమో చేయాలి అనుకున్నావు, అది చెయ్యాలి అనుకుంటే వాళ్ళ మీద ద్వేషం ఉంది అని అర్థం. ద్వేషం ఉంది అని చెప్పేసి అంటే తమో గుణం. తమో గుణంతో ద్వేషంగా ఉన్నప్పుడు మంత్రాది దేవతతోటి నీకు బాండింగ్ ఏర్పడదు. నువ్వు ఎవరి మీద అయితే ద్వేషిస్తూ ఎవరినైతే మళ్ళీ మళ్ళీ తలుసుకుంటున్నావో నీ తపోశక్తి వల్ల వాళ్ళ పాపం అనేది నీ మీదకి వచ్చేసి ఆ తపోశక్తి పోతుంటది, వాళ్ళకు పాపరహితంగా వెళ్ళిపోతుంటారు అనమాట. క్షమ అనే దాన్ని ప్రధానంగా పట్టుకోండి. ప్రకృతిలో ఏదైనా సరే తప్పు మీదున్నా వాళ్ళదున్నా అనేది పక్కన పెడితే క్షమ అనేది లేకపోతే మాత్రం మంత్రం మాత్రం మీకు బంధం ఏర్పడదు. మీరు ఒకరిని ఏమని అంటున్నారంటే వాళ్ళ పూర్తి పాపం మీ మీదకి అయితే వస్తుంది. మా భయ్య అంటుంటారు, విరూపాక్ష భయ్య, ఒరే ఎవరినైనా కానీ మనం ఒక సంవత్సరం పొడుగున ఎప్పుడు తిట్టుకుంటా తిట్టుకుంటూ ఉంటే చాలరా, వాళ్ళ జీవితంలో పై గ్రాఫ్కి వెళ్ళిపోతారు, వాళ్ళ పాపం మొత్తం తోటి నా తపశక్తితో జీరో అయిపోతుంది అని.
ఇదంతా లేదు అని చెప్పేసి అంటే క్షమ అంతే. ఇంకా అందుకోసం చెప్పేసి అని విధి మీద మీరు వదిలేస్తూ ఉండాలన్నమాట. మీకు ఏది ముందలకు వచ్చినా కానీ, ఏది మీకు ఎదురైనా కానీ, ప్రకృతి నాకు ఇది ఫలంగా ఇచ్చింది, దీనికి నాకు సంబంధం లేదు, నేను దీని నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటే నన్ను నేను నియంత్రించుకోవాలి అని చెప్పేసి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా నువ్వు ఉండగలిగినావు అని చెప్పేసి అంటే నీకు శూన్యత్వం అనేది వస్తుంది అనమాట. రాగము ద్వేషము రెండు ప్రమాదమే అని చెప్పేసి అని చెప్పింది మంత్రసాధన. ఒకరి మీద ప్రేమ ఉందంటే ఇంకొకరి మీద ద్వేషం ఉంది అని అర్థం. నువ్వు అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటే మనిషిని చూడకుండా మనిషి చూసినా చేసినా ఒకే ఒక ఏదన్నా తప్పు ఉంది కదా, ఆ తప్పును మాత్రమే చూడాలి. అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తుంటే దూరం పెట్టాలి. అతని మీద ఇంకా నువ్వు ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండొద్దు అనమాట. మంచి అని చెడు అని ఏది ఉండొద్దు, దూరం పెట్టేయాలని. ఎట్లా అని చెప్పేసి అంటే దుష్టునికి దూరంగా ఉండండి అని చెప్పేసి అని చెప్తుంటారు చూడండి. మనకు బాగా వివరణ ఇస్తుంటారు అనమాట. మనకు శాస్త్ర ప్రమాణాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, నాయన మీరే దుష్టునికి దూరంగా ఉండండి అని చెప్పేసి అని చెప్తుంటది అనమాట. ఈ క్షమ ఎట్లా అని చెప్పేసి అంటే ఇంట్లో భార్యాభర్తలు కూడా ఎవరికైనా ఒకరు సంకల్పంగా చిన్న గొడవ రావచ్చు. సాధనలో మీరు ఉగ్రదేవతల సాధన చేస్తున్నప్పుడు మీరు తీసుకున్న భోజనంలో కొద్దో గొప్ప ఉప్పు కావచ్చు, కారం కావచ్చు, మసాలాలు కావచ్చు, కొంచెం ఏదైనా ఎక్కువైనా కానీ మీకు క్రోధం అనేది సహజంగా పలిగిపోవడానికి వస్తుంటది. అప్పుడు మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేకపోతే మీకు వచ్చే ఈ కోపం వల్ల, ఇప్పుడు ఇంకా నేను చాలాసార్లు చెప్పినా అనమాట, కోపం వల్ల పాపము, పాపం వల్ల రోగము, రోగం వల్ల మళ్ళా కోపము, ఇట్లా మన సైట్ అయితేనే ఉంటుంది. రోగికి కోపం ఎక్కువ. ఎప్పుడైతే ఒక రోగి కోపం అయింది అనుకో, ఆ కోపం వల్ల పాపం పెరుగుతుంది, పాపం వల్ల రోగం వస్తుంది, రోగం వల్ల మళ్ళా కోపం వస్తుంది. ఇట్లా మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలన్నమాట. ఎట్లా? కేవలము మీకు ఎవరి మీద కోపం వచ్చినప్పుడు కేవలం ఆ కోపాన్ని ఒక్క నిమిషం పాటు మీరు నియంత్రించుకొని దీని తర్వాత నా పరిణామాలు ఏమిటి, ఇప్పుడు నేను ఒకరి మీద నేను కోపం అయినప్పుడు దీనివల్ల నాకు పరిణామాలు ఏమిటి, నాకు లాభ నష్టాలు ఏమిటి, ఇప్పుడు కాకుండా 10 సంవత్సరాలక, 10 నెలలక, 10 రోజులక, ఎప్పటికైనా కానీ దీని నుంచి నాకు ఏమైనా హాని ఉందా లేదా అని చెప్పేసి అని చూసుకోండి. ఇది ప్రధానం. ఇది కేవలం యొక్క ఈ నాకు ఇప్పుడు కాకుండా తర్వాత అయినా కానీ నాకు ప్రమాదం ఏమైనా ఉందా అని చెప్పేసి అని చూసుకున్నప్పుడు మిమ్మల్ని మీరు స్వయంగా నియంత్రించుకునే ఒక అవకాశం మీరు ఇచ్చినట్టు, మీరు మానవునిగా వృత్తిలో ఉన్నట్టు అంతే. ఇప్పుడు సాధారణంగా ఏదానికన్నా ఒక జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, ఏదైనా ఒక భావం ఫీలింగ్ వచ్చిందని చెప్పేసి అంటే అది వ్యక్తపరుస్తుంది, తనను తను నియంత్రించుకొని ఆపుకోదనమాట. ఇప్పుడు మనకు ఉదాహరణకు మన వాళ్ళే ఎవరైనా ఉన్నారు, ఒక దెబ్బ కొట్టిర్రు, మనం కొంచెం వరకు నియంత్రించుకోగలుగుతాం. ఆ దెబ్బ వచ్చి కొట్టినా కానీ ఏడవకుండా ఆపుతాం, ఆ నొప్పి అనేది భరిస్తాం, ఆగుతుంది. ఎందుకంటే మన లోపల నియంత్రణ అనేది ఒక శక్తి అనేది ఉంది.
నియంత్రణ అనే శక్తి అనేది ఉంది. అదే ఒక జంతువుని కావచ్చు, కీటకని కావచ్చు కొట్టండి, మనకి ఇంటి ముందర ఉన్న వీధి కుక్కని ఇట్లా ఇట్లా అనండి, అది కయ్యమని చెప్పేసి అని ఒక్కసారిగా అంటది. ఎందుకంటే తను తను భావాలను అప్పటికప్పుడు వ్యక్తపరుస్తుంది. అది సంతోషం కావచ్చు, లేదంటే బాధ కావచ్చు. కానీ మానవుడు తనను తను నియంత్రించుకోనికి అవకాశం ఉంది, మేధ, బుద్ధి. ఇది మీరు ఎంత సంపూర్ణంగా వాడగలిగితే అంత ఉన్నతిలోకి వస్తారు. మీ మెదడుని మీరు ఎలా వాడుకోవాలనేది మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ, మిమ్మల్ని మీరు నియంత్రించుకున్న తర్వాత తనతో నువ్వు మీరు ఒకసారి మాట్లాడగలగాలి. అది నువ్వు అంతర్ముఖమైనప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అందుకోసం చెప్పేసి బాగా పెట్టుకోండి. ఇవాళ నేను చేసిన దానికి 10 రోజుల తర్వాత ఏమొస్తుంది వెనకాలకి, 10 రోజులు కాకుండా 10 నెలల తర్వాతనన్నా ఏమైనా కార్యరూపకంగా ఏమైనా వస్తుందా, లేదని చెప్పేసి అంటే 10 నెలల తర్వాత వస్తుందా, లేదంటే 10 సంవత్సరాల తర్వాత వస్తుందా? మనకు అంటూనే ఉన్నాం అనమాట. మనకి ఏదైనా సరే మనకు కర్మ అనేది శుభం కానీ అశుభం కానీ తప్పకుండా మనం అనుభవించాలి. ప్రకృతిలో ఏదైనా చేసినామంటే దాని ప్రతిఫలం అనేది తప్పకుండా అనుభవిస్తాం. బ్రహ్మజ్ఞాని గుణంగా ధన సంపద అనేది యోగం ఉంటే వచ్చిపోతుంది అంతే, ఇంకోటి ఉండదు. అదే మహానుభావులు ఎంతో ఉండ్రు, తపస్సిద్ధులు, నీళ్లు కూడా తాగి బతికిన రోజులు ఉన్నాయి. ఈడ ఏమున్నది, ప్రకృతి అనేది సహజంగానే మన మానవ శరీరానికి 50% పుణ్యము 50% పాపం ఉంటది కనుక రెండు కలిసి రావడం సహజం. ఈ కలియుగంలో అది సర్వసాధారణమైన విషయం. దీని నుంచి పూర్తిగా నువ్వు బయట రావాలని చెప్పేసి అంటే క్షమ అనేదాన్ని గట్టిగా పట్టుకోవాలి. నీ మీద ఎవరైనా నీదే తప్పు లేకుండా నిన్న అనరాని మాటలు అంటున్నారు, అగచాట్లు పెడుతున్నారు, పూర్వజన్మ నుంచి ఏదో నువ్వు పాపం ఉంది, ఆ పాపాన్ని పూర్తి కూడా నువ్వు దహనం చేసుకుంటున్నావు, కర్మ అనుభవం నువ్వు అనుభవిస్తున్నావు. ఇప్పుడు ఉదాహరణకు రావణ బ్రహ్మ అని ఉన్నాడు, సీతమ్మని తీసుకుపోయిండు, ఆమెను 11 నెలలు బాధ ఇబ్బంది పెట్టిండు. 11 నెలలు బాధ ఇబ్బంది పెట్టేసి ఆ బాధ భరించలేక ఇంకా తన సిరు తన ఎంటికలు తీసేసి తనే ఉరేసుకుపోయే టైంలో పోయిండు హనుమంతుల వారు. అర్థమవుతుంది కదా మీకు? అంటే ఆ సమయాన్ని తను ఫేస్ చేయలేక ఆ నిర్ణయం తీసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఆ తనను తను నిర్ణయించుకున్నది తర్వాత హనుమంతుల వారు ఊరటించడం వల్ల తనకు ఒక ధైర్యం వచ్చింది అమ్మవారికి ఉన్నది. 10,000 సంవత్సరాలు రాజ్యం చేసింది అమ్మవారు సీతమ్మ. పట్టభద్రులు రాముల వారి తొడ మీద కూర్చొని 10,000 సంవత్సరాలు రాజ్యం చేసింది. మీరు ఈడనే చూడండి, ప్రతి ఒక్కరికి కష్టం అనేది తర్వాత సుఖం అనేది ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. ఇట్లా మీరు ఏడైనా కానీ ఒకటి చూసుకొని ఆధారంగా తీసుకోవాలి అని చెప్పేసి అంటే కేవలము ఆ బాధను మీరు భరించగలగాలి. బాధను భరించగలగాలి అని చెప్పేసి అనేది మీకు క్షమ అనేది అపారంగా ఉండాలి. రేపటి కోసం అని చెప్పేసి అని గణనీయమైన ఒక అవగాహన ఉంటే మాత్రము క్షమ అనేది మీకు వస్తుంది.
దూరండి, మిమ్మల్ని ఊరికే ద్వేషిస్తూ వాళ్ళని దూరంగా ఉంచండి అంతే. నవ్వి ఊరుకోండి, ప్రకృతికే అప్పచెప్పండి అంతే. మీరు ఏమనొద్దు, వాళ్ళని మీరు శపించాల్సిన అవసరం లేదు. లేదని చెప్పేసి అంటే మీరు దుఃఖించాల్సిన అవసరం లేదు. మీ తప్పు లేకుండా ఎవరైనా సరే మిమ్మల్ని ఏమన్నా అంటున్నారు అని చెప్పేసి అంటే మీ దిక్కు ధర్మం ఉంటే ప్రకృతే ఏం చేయాలనో అది చేసేస్తుంది. మీ దిక్కు ధర్మం అనేది ఉండాలి, మీ తప్పు అనేది ఉండకూడదు. మీ దిక్కు ధర్మం ఉండి తప్పు ఉండొద్దు అని చెప్పేసి అంటే సంపూర్ణమైన వివేకంతో మీరు ఉండాలి. ఆ సంపూర్ణమైన వివేకము నీ ఎంతకు నువ్వు నియంత్రించుకొని నువ్వు అంతర్ముఖం అయినప్పుడు మాత్రమే నువ్వు సాధించగలవు. అందుకోసం చెప్పేసి అని మంత్ర సాధకుడికి క్షమ అనేది ప్రధానమైంది. నువ్వు ఎంత క్షమాగుణంతో ఉంటే అంత తొందరగా నీకు మంత్ర సిద్ధిస్తుంది అని మాత్రం గుర్తుపెట్టు. నువ్వెంత క్షమాగుణంతో ఉంటే అంత సిరి సంపదలు నీ దగ్గరికి వస్తాయని గుర్తుపెట్టు. నువ్వు ఎంత క్షమాగుణంతో ఉంటే అంత బంధుమిత్రులు నీ దగ్గరకు ఉంటారని చెప్పేసి అని గుర్తుపెట్టు. నువ్వు ఏదైనా ఒక చిన్న తప్పు చేసినప్పుడు స్నేహితులు కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఏదైనా సరే కావచ్చు, ఆ ఒక్క పాయింట్ ఆఫ్ చూసి నువ్వు దూరం పెట్టినావు అంటే సంవత్సర సంవత్సరం దూరం అయిపోతారు. చిన్నోడు తప్పు చేసిండు, క్షమించు. జ్ఞానవంతుడైతే తండ్రికి మర్యాద ఎంత ఇస్తాడు, అన్నకు అంతే మర్యాద ఇస్తాడు కదా. జ్ఞానం లేకనే కదా ఇది చేసిండు. అజ్ఞానంతో ఉన్నప్పుడు నీ సొంత రక్తం కనుక నువ్వేం చేయాలి? ఈశ్వరుడు వీళ్ళకు జ్ఞానం ఇవ్వని, ఈశ్వరుడు వీనికి జ్ఞానం ఇచ్చేసి నాతోటి మేము సంపూర్ణంగా పూర్తి బాంధంగా రామలక్ష్మణులాగా మేము ఉండేటట్టు మమ్మల్ని భగవంతుడు కల్పని కాక అని చెప్పేసి అని చెప్పుకో మనసులో భగవంతుడి మీద అయ్యి, అప్పుడు నీకు ఆ ఫీల్ అనేది పూర్తిగా కూడా మారిపోతుంది అనమాట. ఈడనే క్షమ అనేది లేకపోతే వాళ్ళు చేసిన ప్రతిదీ కూడా చాలా పెద్దగా వస్తుంది. నువ్వు ఒక్కసారి క్షమాపణ అనేది నీ మనసులో వచ్చిందని చెప్పేసి అంటే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా కానీ నీకు పెద్దగా కనిపించదు, చిన్నగా కనిపిస్తుంటారు. మానవ సహజం, రాగము ద్వేషం ఉండడం మానవ సహజం. కానీ నిన్ను నువ్వు నియంత్రించుకున్నప్పుడు మాత్రమే మంత్ర సాధనకి నీకు అర్హత వస్తుందని మాత్రం గుర్తుపెట్టు. నిన్ను నువ్వు నియంత్రించుకోగలగాలి. ఈ నియంత్రణ అనేది ఒక్క పూటలో రాదు. కానీ సాధన సాధ్యతే సర్వం. నువ్వు సాధన చేస్తూ చేస్తూ ముందరికెళ్తే అన్ని కూడా సాధ్యమైతాయి అని మాత్రం గుర్తుపెట్టుకో. అందుకోసం చెప్పేసి అని ఈ రోజు నుంచే మొదలుపెట్టు. నేను ఇప్పుడు పోతున్నావు, ఒక వాహనంతో పోతుంటే నీ తప్పు లేకుండా ఎవరైనా ఏమైనా అన్నా కానీ నవ్వు ఊరుకో, విధి అనుకో అంతే. నేను ఏ పూటకి ఎవరినో తిడుతుంటేనన్నా పక్కన ఉండొచ్చు, లేదని చెప్పేసి అంటే ఏ పూటకు ఎవరినో నేనే తిట్టుండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు భీష్ములు ఉన్నారు, పితామహులు మహానుభావులు, ద్రోణాచార్యులు ఉన్నారు మహానుభావులు. వీళ్ళేం ద్రౌపది వస్త్రాభరణం ఏం చేయలేదు. ఐదుంట పక్కన ఉన్నందుకు కూడా వాళ్ళ పాపాలకు ఒక ఆయన తలకైనా వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఒక ఆయన ఏమో బుట్టన వేలంత జాగా కూడా లేకుండా బాణాలతో దెబ్బలు తినాల్సి వచ్చింది.
అంటే ఒక పాపం జరుగుతున్న దగ్గర నువ్వు ఉంటే కూడా నీకు ఆ కర్మానుభవం వస్తుంది. ఆ అనుభవం అనేది నీకు ఏదో రూపకంగా పోతుంది. అప్పుడు నిన్ను నువ్వు నియంత్రించుకొని క్షమ అనే దాన్ని పట్టుకుంటే కర్మక్షయం అవుతుంది. క్షమ వలనే కర్మక్షయం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అంతే. ఈ రెండే పెట్టుకోండి బాగా, క్షమ, కర్మక్షయం. ఈ క్షమ ఉన్నప్పుడు మాత్రమే నీ కర్మ అనేది దహనం అవుతుంది. కర్మ దహనం అయ్యేంత వరకు కూడా మంత్రాది దేవత నీకు సంపూర్ణంగా నీ కాంతి శరీరంలోకి ప్రవేశించదు. ఇందుకోసం చెప్పేసి అని స్వయం నియంత్రణ అనేది కేవలము మంచి ఆలోచనలు, పురాణ పఠనాలు, సత్సంగత్యాలు వీటి వల్లనే వస్తుంది. భగవంతుని పట్ల పూర్తి విశ్వాసంతో అదే భగవంతుని నామం మీదనే ఉండు, అత్యంత తొందరగా మంత్రాది దేవతతోటి బంధం ఏర్పడుతుంది. నువ్వు కూర్చోగానే మంత్రాది దేవతతోటి నువ్వు లగ్నం అయిపోగలుగుతావు, లగ్నం అయిపోతావు అనమాట. ఆ లగ్నం అయిపోయినప్పుడు మాత్రమే నువ్వు సంపూర్ణంగా మంత్రాది దేవతతోటి నువ్వు శక్తిని స్వీకరించగలవు, నువ్వు ఆ మంత్రాది దేవతను సంపూర్ణంగా ఆస్వాదించగలవు. అందుకోసం చెప్పేసి అని క్షమ అనేది అలవాటు చేసుకోండి, శుభాలు పొందండి సాధకులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.